నేను ఇంతకుముందు వీడియో చేసి తర్వాత ఇంకేదో వేరే అంశం మీద చేయబోతుండగా ఏదో ఫోన్ వచ్చింది. అది మాట్లాడే పెట్టేసి మళ్ళీ ఫోన్ చూసేసరికి, యూట్యూబ్ చూసేసరికి చంద్రబాబు సీరియస్ అయ్యాడు, మంత్రి భరత్ను మందలించాడని కొన్ని ఛానల్స్లో వార్తలు ఇస్తున్నారు. చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఒక స్క్రీన్ ప్లే సినేరియో ప్రకారం ఇవన్నీ విడుదల చేయడం తప్ప అంతకు ముందే సీరియస్గా తీసుకున్నటువంటి నాయకత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, తనతో పాటు వచ్చినటువంటి మంత్రి అక్కడ దాదాపుగా ఇంచుమించుగా ఏం మాట్లాడబోతున్నారు లేదా ఏం మాట్లాడకూడదు అనే విషయం కూడా గమనించరా? అంటే మంత్రివర్గ సభ్యులు లేకపోతే తెలుగుదేశం నాయకత్వం అంతగా సమన్వయం లేకుండా పనిచేస్తుంది అనుకోవాలా? అది చంద్రబాబు నాయుడు పద్ధతికి అసలు అనుకూలంగా ఉంటుందా? అసలు ఆయన మీద ఆయన ఇమేజే అది కాదు కదా. కాబట్టి ఇక్కడ ఏదో మల్లగుల్లాలు పడటం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మల్లగుల్లాలు పడటము, తర్జన భర్జన పడటము, ఒక అంశాన్ని వదిలిపెట్టకుండా లేవనెత్తడము, లేవనెత్తుతూనే సంబంధం లేదనటము, ఇదంతా ఒక వ్యూహం ప్రకారం నడుస్తున్నట్టుగా ఉంది. చాలాసార్లు జరుగుతుంటుంది రాజకీయాలు. ఇప్పుడు మనం బీజేపీలో అంటే 6 నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారంటారు. ఇప్పుడు 6 నెలలు అయింది కదా. బీజేపీలో మీరు చూడండి, ఆర్ఎస్ఎస్, విహెచ్పి ఇవన్నీ చాలా ఉంటాయి. ఒకరు మాట్లాడేదానికి భిన్నంగా ఇంకొకరు మాట్లాడుతుంటారు. అన్నీ అయిన తర్వాత తప్పనిసరి అయితే మోదీ సామాన్యంగా నోరెత్తరు, మోహన్ భగవత్ కాదంటుంటారు. అదే కదా మేము ప్రజాశక్తి పుస్తకం కూడా వేసాం, 1000 నాలుకలు అని, 100 తలలు, ఏదో సంథింగ్ లైక్ that. లేకపోతే భరత్, టీజీ భరత్ విద్యాధికుడు, మంచి పారిశ్రామిక, టీజీ వెంకటేష్ కొడుకు, ఆయనకు ఆ పారిశ్రామిక రాజకీయ నేపథ్యం కూడా ఉంది. నిజంగా తెలుగుదేశంలో ఇప్పుడు ప్రివైలింగ్ మూడ్, ఇప్పుడున్నటువంటి వాతావరణం, నాయకత్వం ఖచ్చితంగా ఇవి వద్దంటుంది, నాయకత్వం వీటి మీద ఆగ్రహంగా ఉంది అని భావించి ఉంటే కనుక అది మంత్రులకు కూడా చేరదా? మొన్న స్వయంగా లోకేష్ మనం పెద్దన్న పాత్ర వహించాలి తెలుగుదేశం అని అన్నారు కదా. అన్న తర్వాత స్పష్టంగా ఉంది కదా. ఇప్పుడు అతను అందుకే జాగ్రత్తగా మాట్లాడారు. టెక్నికల్గా చూస్తే భావి ముఖ్యమంత్రి దశాబ్దాలు మనం ఉంటామంటే ఎప్పుడో అవుతారని దాని మీదే కదా నేను కామెంట్ చేసింది. కాబట్టి ఇదంతా కూడా జరిగేది జరగనిస్తుండాలి, ఖండిస్తూ ఉండాలి, మళ్ళీ నడుస్తూ ఉండాలి. ఇది తమిళనాడులో ఇదే జరిగింది, చాలా చోట్ల ప్రమోట్ చేయాలని కొంతమంది ఇప్పుడు చాలా సీరియస్గా కూడా చెప్తుంటారు, అసలు మీరు భవిష్యత్తుకి అడ్డుపడుతున్నారు, ఈ పద్ధతిలో కూడా ఎంతోమంది ఒత్తిడి చేస్తున్నా కానీ నేను గట్టిగా ఉన్నానని చెప్పే ఒక ప్రయత్నం. అంటే ఇదంతా తెలుగుదేశం యొక్క పొలిటికల్ కంపల్షన్. రాజకీయంగా జనసేనతో పొత్తు పెట్టుకున్న తర్వాత అనివార్యంగా యువ నాయకులైనటువంటి ఇద్దరి మధ్య వస్తున్నటువంటి వైరుధ్యాన్ని, పోలికను, పోటీని సర్దుబాటు చేయడానికి పడుతున్నటువంటి తంటాలనే మనం అనుకోవాల్సి వస్తుంది. కానీ టీజీ భరత్ ఏమాత్రం సూచన లేకుండా, సంకేతం లేకుండా ఒక్క పాజిబిలిటీ ఆయన విదేశాలకు వెళ్ళిపోయారు కాబట్టి మధ్యాహ్నం నాయకత్వం సీరియస్ అయింది అని మీడియాలో వచ్చిన స్క్రోలింగ్లో ఆయన చూసి ఉండలేదు అనుకోవచ్చు. కానీ వాళ్ళకి పిఏలు లేకపోతే వాళ్ళకి సంబంధించి సమాచారం ఇచ్చేవాళ్ళు ఎంతోమంది ఉంటారు. తప్పకుండా ఏర్పాట్లు ఉంటాయి, ఉండకపోతే ఇంకా ఆధునిక కాలంలో ఎలా కుదురుతుంది? అందుకని ఇది ఒక తతంగం అని చెప్పాలంతే, అంతకంటే ఇంకేం లేదు. రేపు కూడా మళ్ళీ ఎవరో ఒకరి విషయాలు మాట్లాడతారు, మా డిబేట్లకు వచ్చేవాళ్ళు కూడా తమకు తోచింది చెప్తారు. ఇది ఇంతే, దానికదే దీనికిదే.